పార్వతీపురం జిల్లా కేంద్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే విజయచంద్ర పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తుందని అన్నారు. ప్రతి నెల ఒకటవ తేదీన పింఛన్ల పంపిణీ జరిగేదని, కానీ ఈసారి ఒకరోజు ముందుగానే వికలాంగులు, వితంతువులు, వృద్ధులకు పండుగ వచ్చిందని ఎమ్మెల్యే అన్నారు. పేదల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని అందుకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తుందని తెలిపారు. ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం, రెండు కళ్లుగా పాలన సాగుతుందని ఎమ్మెల్యే విజయచంద్ర తెలిపారు.
ఎంత ఇస్తున్నారు? ఆరు వేలు. పెన్షన్ తీసుకున్నట్లు అవుతుంది బాబు.
I can't see you.
నాకు వెనక్కి రండి. నవ్వు ఒకసారి, నవ్వు. కొంచెం నవ్వమ్మా, నవ్వు నవ్వు నవ్వు. ఏ ఏ చూడాలంట అలా ఎంత ఏ పని చేస్తావు? ఇంకా పనులు ఏం చేస్తావు? రాష్ట్రంలో ఎప్పుడు ఒకటో తారీఖు రాగానే పెన్షన్ పండుగ ఉండేది. ఈసారి ఒకటి రాకముందే చరిత్రాత్మకం, ఒక హిస్టారికల్ డే. నెలకు ముందుగా ఒక రోజు ముందుగా అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చిన ఘనత తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్ అని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇచ్చిన మాట కంటే ముందు మీ ఉంటాం. ఇచ్చిన హామీ నెరవేర్చడానికి ఎన్డీఏ కార్యకర్తలందరూ కూడా ముందుంటారు. రాష్ట్రానికి స్వర్ణయుగం తీసుకొచ్చే సమయం ఇది. ఈ సమయంలో ప్రతి ఒక్క బెనిఫిషరీ, అవ్వాతాతల నుంచి, ఆడవాళ్ళ నుంచి, చదువుకుంటున్న పిల్లల నుంచి, రైతు కార్మికుల నుంచి, రోజు పనిచేసే కూలీల వరకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాం. ఉచిత ఇసుక అన్నాం చెప్పాము, ఉచిత ఉచితంగా ఇసుక ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే పెన్షనర్స్కి ముందు మాట చెప్పి మన ఏరియాలతో కలిపి ఏడు వేలు ఇవ్వడం, ఆ తర్వాత నుంచి చెప్పిన విధంగా ఒక వెయ్యి పెంచుతూ నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తుండే జరుగుతుంది. అంతేకాకుండా రైతులకి కావాల్సిన షెడ్లు కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. గొర్రెల పెంపకం ఇవ్వడానికి జరుగుతుంది. అలాగే గోశాల కట్టడం జరుగుతుంది. రైతు మాకు రాజు, రైతు గట్టగా ఉంటే దేశానికి వెన్నుముక అని నమ్మిన సిద్ధాంతం తెలుగుదేశంది. అలాగే కార్మికులందరికీ కూడా ఇసుక కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. భవన కార్మికులందరికీ ఇచ్చిన హామీలనే నెరవేర్చే ప్రభుత్వం తెలుగుదేశం ఎన్డీఏ గవర్నమెంట్. అంతేకాకుండా యువకులకు అత్యధికంగా స్కిల్ డెవలప్మెంట్ చేస్తూ వాళ్ళకి ఉద్యోగాల్లో పెట్టి ప్రతి ఒక్కరిని ఆర్థికంగా ఉంచాలన్న ఆలోచనతో ఒక గొప్ప యజ్ఞం లాగానే చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ యొక్క గొప్ప సంగ్రామం అని చెప్పాలి. నిన్న కూడా చాలామంది ప్రశంస చేస్తూ కృష్ణార్జున్ లాగా రాష్ట్రం కోసం కష్టపడుతున్నారు ఈ మహాసంగ్రామంలోనని. ఖచ్చితంగా మంచిదే విజయం, రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని మళ్ళీ తెలియజేయడానికి ఈ యొక్క అద్భుతమైన స్పందన, ప్రజలు చూపిస్తున్న ప్రేమే ముఖ్యంగా మా పైన పెట్టుకున్న నమ్మకానికి తిరిగి వాళ్ళకి చేయాల్సిన సేవ చేస్తామని మాటిస్తున్నాం. ఇంత అద్భుతంగా పాలన ఉంటుంది, ఇంతే అద్భుతంగా పథకాలను కూడా అమలు చేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది.